Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే కేపీ అయితే శారద దగ్గర, శారద నేను ఎప్పుడు ఇక్కడే ఉండి ఉండి నాకు ఏదోలా వెల్తీగా అనిపిస్తుంది, అలా అలా బయటికి వెళ్ళొద్దామా శారద, నువ్వు నేను చాలా రోజులైంది అనేసి అనడంతో సరే అండి వెళ్దాము అనేసి కేపీ శారద అయితే వెళ్తారనమాట. అలా వెళ్ళగానే ఒక రెస్టారెంట్కి వెళ్తారనమాట. రెస్టారెంట్కి వెళ్ళి భోంచేస్తూ ఉంటారనమాట. అలా అంటే భూమి కూడా వాళ్ళిద్దరికీ తోడుగా వచ్చి ఉంటుందన్నమాట. అలా భూమి టిఫిన్ తీసుకొని రావడానికి అక్కడికి వెళ్తుందనమాట. అలా వెళ్ళగానే ఇక్కడ గగన్ అయితే వచ్చేస్తాడనమాట. గగన్ కార్ దిగి డైరెక్ట్గా అదే రెస్టారెంట్కే వచ్చేసాడనమాట. ఆ రెస్టారెంట్కి వచ్చేసి అక్కడ టిఫిన్ చేయడానికని కూర్చునేసాడనమాట. అలా కూర్చోగానే ప్లేట్స్ పట్టుకొని భూమి వస్తూ ఉంటే గగన్ని చూసేసి చాలా అంటే చాలా షాక్ అయిపోతుందనమాట. గగన్ కూడా భూమిని చూసేసాడనమాట. ఏంటే నువ్వేంటి ఇక్కడ అనేసి అంటాడనమాట. లేదు బావా, నువ్వు ఈ రెస్టారెంట్కి వచ్చావనేసి చూసేసి నీకు నాకు టిఫిన్ తీసుకొచ్చాను అనేసి అలా అప్పుడు అక్కడికి గగన్కి అయితే ఇచ్చేస్తుందనమాట. అలా గగన్కి ఇవ్వగానే సరే సరేలే, ఈ హోటల్లో ఏంటి సర్వెంట్లా పనిచేస్తున్నావా ఏంటి అనేసి అంటాడనమాట. చాలా ఊరుకో బావా అనేసి అలా మాట్లాడుతూనే గగన్కి అయితే టిఫిన్ ప్లేట్ ఇచ్చేస్తుందనమాట. అలా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉంటాడనమాట. అలా చేస్తూ ఉంటే ఇక్కడ వెనకాల కేపీ మరియు శారద ఇద్దరు కూర్చొని ఉంటారనమాట. వాళ్ళ వెనకాల సీట్కే గగన్ భూమి కూడా కూర్చొని ఉంటారనమాట. భూమి అయితే చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట. కేపీ అలా టిఫిన్ చేస్తూ ఉంటే శారద అయితే సరే భూమి వెళ్ళి ఇంతసేపు అయింది ఇంకా రాలేదు అనేసి చూడ్డానికైతే వెళ్తూ ఉంటుందన్నమాట. అలా సడన్గా ముందుకు వెళ్తూ ఉంటే భూమిని చూసేసి శారద అయితే ఆగిపోతుందన్నమాట. ఇలా అంటే ఏంటి అనే విధంగా శారద అయితే సైగలు చేస్తూ ఉంటే భూమి ఇటు చూడత్తయ్య, అక్కడ కాదు, నన్ను కాదు, ఇటు చూడండి అనేసి గగన్ అయితే చూపించేస్తుందనమాట. గగన్ని చూడగానే శారద అయితే టెన్షన్ పడుతూ అక్కడ కేపీ దగ్గర కూర్చునేస్తుందనమాట. ఇది ఇలా ఉండగా కేపీకి అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటే సడన్గా పొలమారుతుందనమాట. అలా పొలమారడంతో గగన్ అయితే ఇదిగో తీసుకోండి అనేసి వాటర్ బాటిల్ అయితే ఇచ్చేసాడనమాట. ఆ వాటర్ బాటిల్ తీసుకొని కేపీ అయితే వాటర్ డ్రింక్ తాగేసి అలా thank you అండి అనేసి వెనకాల ఇచ్చేసాడనమాట. ఆ వాయిస్ వినగా గగన్కి అంటే ఈ వాయిస్ ఎక్కడో విన్నాను కదా అనేసి కొద్దిగా ఆలోచిస్తూ ఉంటాడనమాట. శారదా భూమి అయితే చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.